మండలంలో పలువురు నాయకులు రాజీనామా చేశారు ఏలూరు జిల్లా నూచివీడు నియోజకవర్గంలో రెండు వందల మంది టీడీపీ సభ్యత్వానికి ఆదివారం రాత్రి రాజీనామా చేశారు దీంతో చాట్రాయ్ మండలం నరసింహారావు పాలెం తెలుగుదేశం పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది గత ఇరవై సంవత్సరాలుగా పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడితే వేరే పార్టీ నుంచి వచ్చిన వారికి నాయకులు పెద్దపీట వేస్తున్నారని ఆరోపణలు చేశారు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అందే పార్టీ సభ్యత్వానికి పార్టీకి రాజీనామా చేశారు కానీ ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం రెండు వేలలో మా నాన్నగారు అన్ని అదే కాదు పార్టీ రిపోర్ట్కి పడిపోయేది అనాధికారు రెండు వేల పద్నాలుగు నుంచి కొందరు కొంతొమ్మిరు కూడా వైఎస్పీ చేసి ఉన్నాను నేను అనాధికారిలో కూడా గ్రామ పార్టీ అధ్యక్షు ఈ రోజు కూడా పార్టీకి కట్టుబడి అన్ని చేస్తున్నాం మేము గ్రామ పార్టీగా కానీ ఈ రోజు ఈ గత ఏడు నెలలు పెట్టి అధికారం వచ్చినా కానీ మాకు గుర్తింపు అనేది లేదు ఇక్కడ ఈరోజు మా గ్రామంలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళ పనులు అవుతున్నాయి మా పార్టీకి పనులు అవ్వట్లేదు ఏ కాంట్రాక్ట్ వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ మాకు చెప్పట్లేదు ఇక్కడ వచ్చేసి వర్పు లక్ష్మీరావు గారు అనేది మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మా ఊళ్ళో ఏ పద వచ్చినా కానీ మా ఇష్టం నేను మన వచ్చిన వైసీపీలు కూడా వాళ్ళు పెట్టడం చెలాయిస్తున్నారు మాకు దీనివల్ల మనస్తాపం చెంది గ్రామ పార్టీకి